మహాభారత కాలంలో శ్రీకృష్ణుడు నిర్మించిన ద్వారకా నగరాన్ని దర్శించేందుకు ద్వారకా సబ్మెరైన్ టూరిజం ప్రాజెక్టును గుజరాత్ ప్రభుత్వం చేపడుతున్నట్లు ప్రకటించింది. అరేబియా సముద్రంలో మునిగిపోయిన ఈ సుందర నగరాన్ని చూసేందుకు భక్తులను జలాంతర్గాములలో తీసుకెళ్లనున్నట్లు గుజరాత్ సర్కార్ పేర్కొంది. అయితే వచ్చే సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి లేదా దీపావళి పండగ సందర్భంగా సబ్మెరైన్ యాత్ర స్టార్ట్ చేయనున్నట్లు తెలిపారు. పర్యాటకులను సబ్మెరైన్లో తీసుకెళ్లడం దేశ పర్యాటకంలో ఇదే తొలిసారి. అయితే అరేబియా సముద్రంలో 300 అడుగుల లోతులో ఉన్న ఆనాటి ద్వారకా నగర కట్టడాలు, పురాతన ఆలయాలను సబ్మెరైన్ నుంచి భక్తులు చూడవచ్చని గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వం వెల్లడించింది. ఇందుకోసం 2 గంటల దర్శనయాత్రను నిర్వహించనున్నట్లు ఆ రాష్ట్ర టూరిజం శాఖ తెలిపింది. దీనికి సంబంధించి మజ్గావ్ డాక్ షిప్ యార్డ్ కంపెనీతో గుజరాత్ టూరిజం శాఖ ఈ మేరకు ఒప్పందం చేసుకుంది. 2 గంటల పాటు సబ్మెరైన్ యాత్ర ఉండబోతుందని ప్రకటించింది. 300 అడుగుల లోతుకు వెళ్ళి ఆనాటి ద్వారకా నగరాన్ని కనులారా చూసి రావచ్చని చెప్పింది. ఒక ట్రిప్పులో 24 మంది ప్రయాణికులను తీసుకొని వెళ్తుంది. ఈ సబ్మెరైన్లో 24 మంది పర్యాటకులను తీసుకొని వెళ్తామని, అయితే అందులో 6 సిబ్బంది ఉంటారని రాష్ట్ర టూరిజం శాఖ వెల్లడించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ గంటను నొక్కండి.